ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి ఫీజుని పదిహేను వేల డాలర్ల నుంచి లక్ష డాలర్లకు పెంచిన తర్వాత అందరిలోనూ ఆందోళన మొదలైంది. అంతలోనే ఒక చిన్న రిలాక్సేషన్ని అనౌన్స్ చేసింది అమెరికా ప్రభుత్వం. ఎల్ వన్ ఎఫ్ వన్ వీసాల మీద ఉన్న వారికి పాత ఫీజు చెల్లిస్తే సరిపోతుంది అనేది. Then what about మన దగ్గర నుంచి వెళ్దాం అనుకుంటున్న వాళ్ళకి పాతది కాకుండా కొత్త ఫీజునే వర్తింపచేస్తామని. యాక్చువల్గా ఈ కొత్త ఫీజు అనేది ఎంత కాలం ఉంటుంది? ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోర్టు మెట్లెక్కింది, అక్కడి నుంచి తీర్పు ఏమొస్తుంది? అమెరికా ఏమన్నా మళ్ళీ పాత ఫీజునే వసూలు చేయబోతోందా? ఏం జరగబోతోంది? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చతిల్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
హెచ్ వన్ బి వీసా అనగానే చాలా ఒక డాలర్ డ్రీమ్స్ కనిపిస్తాయి, మన ఫ్యూచర్ అంతా మన ఎదురుగా కనిపిస్తుంది. సడన్గా అన్నీ షాటర్ అయిపోయాయి, పదిహేను వేల డాలర్లు కాదు లక్ష డాలర్లకు చేసిన తర్వాత. బట్ ఈరోజు వచ్చినటువంటి చిన్న రిలాక్సేషన్ ఎవరికి ఇస్తున్నారు? క్లారిటీ అనేది కావాలి అంటే ఏం చెప్తారు సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెచ్ వన్ బి అనేది మనం అర్థం చేసుకోవాలి ఏంటనేది. ఇది హెచ్ వన్ బి వీసా ఒక ఎంప్లాయ్మెంట్ వీసా లాగా చూసుకోవచ్చు మనం. అది ఎందుకు తీసుకొచ్చి జార్జ్ బుష్ టైంలో తీసుకొచ్చారు, ప్రెసిడెంట్ బుష్ ఉన్నప్పుడు. బేసిక్లీ అమెరికాలో స్కిల్ సెట్స్ లేదు. అట్లాంటి స్కిల్ సెట్ లేనప్పుడు బయట నుంచి మనం తెచ్చుకోవాలని చెప్పి హెచ్ వన్ బి వీసా పెట్టారు. సో the argue చేస్తున్నప్పుడు, పెటిషన్ ఇస్తున్నప్పుడు for applying for visa, we're arguing that this particular skill ఏదైనా ఉండొచ్చు. For example robotics, high end రోబోటిక్స్లో ఈ స్కిల్లో యూఎస్లో ఎవరు లేరు, which is అబద్ధం. ఉంటారు, కానీ కంపెనీలు ఏమంటారు, that guy is not good enough. ఎందుకంటే అక్కడ కూడా మంచి కాలేజీలు ఉన్నాయి కదా, మన వాళ్ళు అక్కడే వెళ్ళి చదువుకుంటారు కదా, అక్కడ ఎంఐటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అవును.
మరి మీరు అంటారు అక్కడ స్కిల్ లేదంటారు. కానీ అప్పుడు ఉండే nineteen ninety they had an issue. In fact the U S Science Foundation అనుకుంటే ఎవరో వాళ్ళకి సర్వే కూడా చేశారు. లక్ష అరవై వేల మంది మాకు తక్కువ ఉన్నారు సైన్స్ స్టెమ్లో, స్టెమ్ ఫీల్డ్లో, science, technology, engineering and maths. బయట నుంచి తీసుకురావాలి. That is how the H one B started. దీంట్లో మన తప్పు కూడా ఉంది. టెక్నికల్ ఏంటంటే we're replacing an American worker. American వర్కర్కి వచ్చే అదే జీతం మన ఎంప్లాయీకి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికన్ వర్కర్కి లక్ష ఇరవై వేల డాలర్లు ఒక సంవత్సరానికి ఇస్తూ కావాలి. U S mean is around eighty to one lakh one hundred thousand dollars, మీకు తెలిసింది యావరేజ్ వేజ్. లక్ష ఇరవై అని పెట్టుకుందాం. అంటే మీరు ఇక్కడి నుంచి మన దేశం నుంచి తీసుకెళ్ళే హెచ్ వన్ బి వర్కర్ని you to pay the same amount, కానీ చేయరు.
యాభై వేలు అరవై వేలతో పని నడిపించుకుంటారు. That is idea behind it. వాళ్ళకి కాస్ట్ తగ్గించాలి, స్కిల్ ఉండాలి the same time. ఇది కంటిన్యూ అయినే పోతున్నాయి. Actually it meant for a limited time, కానీ ఇది నాన్ ఎండింగ్గా వెళ్ళిపోయింది అనమాట. ఒక టైంకి వచ్చినప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా మాట్లాడుతున్నప్పుడు ఇదే అన్నారు, మా అమెరికన్ ఎంప్లాయీస్కి, మా అమెరికన్ స్టూడెంట్స్కి వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళకి ఉద్యోగం రావట్లేదు, మా దగ్గర పనిచేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగం రావట్లేదు. అంటే వాళ్ళకి ఎందుకు ఇట్లా ఉద్యోగం దొరకలేదు? దాని మెయిన్ రీజన్ is బయట నుంచి ఎంప్లాయీస్ని తీసుకొస్తున్నారు, భారతదేశం నుంచి, చైనా నుంచి, మిగతా దేశాలు తీసుకొస్తున్నారు, మా వాళ్ళకేమో ఉద్యోగం లేదు. So it's a genuine cause, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే మీరు ఒరిజినల్ హెచ్ వన్ బి ఆ ఫిలాసఫీ మీద చూస్తే మనం తప్పులు చాలా, మనం అని కాదు తీసుకెళ్తున్న కంపెనీలు కూడా. దీనికన్నా ముందు కూడా కవిత గారు నేను చెప్పాను, టాప్ టెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో హెచ్ వన్ బి, ఎందుకంటే ఇప్పుడు హెచ్ వన్ బి లేదు, నెక్స్ట్ స్ప్రింగ్లో వస్తుంది, ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే ఉంది నెక్స్ట్ స్లాట్. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అప్లై చేసి వీసా వచ్చిన వాళ్ళకి చూస్తే టాప్ టెన్ కంపెనీస్లో ఒకటే ఇండియన్ కంపెనీ ఉంది, టీసీఎస్ అట్ నెంబర్ త్రీ. మిగతా కంపెనీలు ఎనిమిది కంపెనీలు సాఫ్ట్వేర్ కంపెనీ, అంటే ఏడు కంపెనీలు software including T C S. Last two companies are retail companies, Target and Walmart. వాళ్ళైతే IT ఇంజనీర్లు తీసుకురారు కదా, వాళ్ళకి కావాల్సింది ఏమిటంటే మేనేజర్స్ లాంటి వాళ్ళు కావాలి వాళ్ళకి. ఇది కాకుండా ఈ హెచ్ వన్ బి అనేది ఇంకొక కేటగిరీ కూడా అప్లై అవుతుంది, ఇంకొకటి కాదు చాలా కేటగిరీస్కి. Doctors, nurses, priest, Indian Catholic priest అంటే మన చర్చ్ కున్న ప్రీస్ట్, అండ్ నన్స్. ఈ నాలుగు కేటగిరీలు తక్కువ ఉన్నారు యూఎస్లో. సో వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడి నుంచి తీసుకెళ్లారన్నమాట, మన దేశం తీసుకెళ్తాం. తీసుకెళ్ళినప్పుడు I think around two thousand somewhere there's a problem, జల్దీ ఖతం అయిపోతుండే హెచ్ వన్ బి ఎంతమంది తీసుకెళ్తున్నప్పుడు కోటా అయిపోతుండే. దాన్ని ప్రివెంట్ చేయడానికి ఏం చేశారంటే అక్కడున్న హాస్పిటల్ సెక్టర్ మళ్ళీ క్యాథలిక్ సెక్టర్ వాళ్ళు, అంటే అమెరికాలో మోస్ట్లీ క్యాథలిక్స్ కన్నా ఎక్కువ వాళ్ళు బ్యాప్టిస్ట్ ఉంటారు అక్కడ. సో ఎనీవే సేమ్ డినామినేషన్ అనుకోండి వాళ్ళది. వాళ్ళు లాబీ చేసి ఈ హెచ్ వన్ బి నుంచి తీసేశారు ఈ కేటగిరీని. This is a non quota category. ఎంతమందినైనా మీరు తెచ్చుకోవచ్చు డాక్టర్లని ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా, no limit.
Yeah, no limit.
Whereas H one B has a limit per year. ఇది కంటిన్యూ అయిపోతున్నప్పుడు ఒక స్టార్ట్కి వచ్చినప్పుడు, in fact during the campaign మీకు గుర్తుంటుంది, ఏదో the clash between Trump and Elon Musk. Elon Musk ఏం చెప్పారంటే హెచ్ వన్ బి నుంచి వచ్చిన వాళ్ళే మన దేశాన్ని ఇట్లా తయారు చేశారు, మీరు వారిని ఆపేస్తే మన దేశంలో ఇన్నోవేషన్ ఆగిపోతుంది. Good point. ఇప్పుడు అదే జరగబోతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఏం చెప్తున్నారు ట్రంప్, కాదు లక్ష డాలర్లు పెట్టాలి మీకు కావాలి కావాలంటే, అంటే అంత ఎక్సెప్షనల్లీ స్కిల్డ్ మనిషి ఉండాలి వాళ్ళు.
Yeah.
కానీ కోవిడ్ మనకు చాలా లెసన్స్ నేర్పించింది మనం. And one of the biggest lessons was మీరు ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు.
మీరు ఎక్కడి నుంచి ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే కూడా మీరు హైటెక్ సిటీ వైపు సాయంత్రం పోతే లైట్లో అన్ని ఆ గ్లాస్ ఫెసాడ్ ఉన్న అన్ని టాల్ బిల్డింగ్స్ చూస్తున్నప్పుడు, స్కై స్క్రేపర్స్ చూస్తున్నప్పుడు మీకు డౌట్ వస్తుంది, అది అమెరికానా ఇండియానా అని చెప్పేసి. ఎందుకంటే we're working as per their timings, వాళ్ళ కోసం పనిచేస్తున్నాం. అది వెల్స్ ఫార్గో ఉండొచ్చు, డెలాయిట్ లాంటి కంపెనీ ఉండొచ్చు, చాలా కంపెనీలు ఉన్నాయి. You know Microsoft is there, Oracle. వీళ్ళందరూ not only America, మిగతా జాగ్రఫీస్ కూడా వర్క్ చేస్తున్నారు. యూరోప్ ఉండొచ్చు, అది కాకుండా ఆస్ట్రేలియా ఉండొచ్చు, మిడిల్ ఈస్ట్ ఉండొచ్చు, వాళ్ళ కోసం కూడా పనిచేస్తున్నారు ఇక్కడ కూర్చొని. సో లాజిక్ now is ఎందుకు అక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు నేను చాలామంది దగ్గర మాట్లాడాను, స్పెషల్లీ టెక్నికల్ రిక్రూటర్స్ దగ్గర మాట్లాడాను, మీరేం చేయబోతున్నారు?
ఓకే.
వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే we will pay them the same salary. అక్కడ అదే శాలరీ మేము ఇండియాలో ఇస్తాం, ఎందుకంటే వీళ్ళు exceptionally skilled people, but we will not pay the hundred thousand dollars.
అక్కడికి వస్తే ఎంత వర్క్?
వాళ్ళకి బిజినెస్ వీసా ఇప్పించేస్తాం మేము. వాళ్ళు సంవత్సరంలో ఒక పది నెలలు పని చేసుకొని ఇక్కడి నుంచే నడిమిట్లో every three months they will go for a U S tour. U S టూర్కి వెళ్ళి వచ్చేస్తారు. మీరు అడగవచ్చు, ఆ ఎయిర్ ఫేర్ అంతనే అవుతుంది కదా, తర్వాత అంత అంత ఎయిర్ ఫేర్ ఖర్చు పదే బదులు వాళ్ళు అక్కడ పెట్టుకోవచ్చు అంటే yes, that is also possibility. కానీ ఇక్కడి నుంచి కూడా చేసుకోవచ్చు, రిమోట్ you can work. ముందు మన దగ్గర నాకు గుర్తుంది ఇప్పుడు కూడా why two K boom టైంలో off site and on site అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉండే. ఇప్పుడు చాలామంది ఆన్ సైట్ పనిచేయడానికి వాళ్ళకి ఇష్టపడుతుంది, ఎందుకంటే డాలర్ టర్మ్స్లో మీరు చెప్పినట్టు డాలర్ డ్రీమ్స్ ఉండే అప్పుడు. కానీ ఇప్పుడు అది లేదు. You can work from anywhere and me salary కూడా if you're exceptionally talented మీకు అదే శాలరీ ఇండియాలో వస్తుంది. కానీ taxation is an issue, health care is an issue. చాలామంది దుబాయ్కి ఎందుకు రీలొకేట్ చేస్తున్నారు? ఇప్పుడు నేను మొన్న ఒక రిపోర్ట్ చదివాను, యూరోప్ నుంచి అండ్ యూఎస్ నుంచి మ్యాక్సిమం ఎక్స్పాట్రియేట్స్ వాళ్ళది Americans are moving to Dubai to work. అదే కంపెనీలు మైక్రోసాఫ్ట్ పెద్ద క్యాంపస్ ఉంది Dubai, so they are setting up. Sharjah కూడా is big educational place. ఆ ఎమిరేట్స్ ఏడు countries they are really aggressive. Sharjah ఉండండి, అబుదాబి ఉండండి, దుబాయ్ ఉండండి, ఇట్లాంటి they are వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట నుంచి అందరు కంపెనీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకుంటున్నారు. వాళ్ళు అట్రాక్షన్ ఏంటంటే మెయిన్గా మీరు ఇక్కడికి రండి, మీకు జీరో ఇన్కమ్ ట్యాక్స్.
ఓకే.
ఎవరైనా everybody will say yes to it. Zero income tax అంటే మళ్ళీ that's a big saving. అమెరికాలో ఉన్నప్పుడు మీరు ఆల్మోస్ట్ యాభై శాతం దాకా ట్యాక్స్ కడతారు. Of course your health care is taken care of. భారతదేశం నుండి మీరు ముప్పై పర్సెంట్ ముప్పై రెండు పర్సెంట్ దాకా ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. But health care is a big issue. కొన్ని కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇదన్నీ చూసినప్పుడు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్ని ఇప్పుడు గల్ఫ్లో కూడా ఇండియన్ స్కూల్స్ చాలా ఉన్నాయి. The shifting is happening from Europe and U S to Gulf. This is President Trump should be worried about this. ఆయనకి ఇక్కడ కొంచెం వరీ ఉండాలి, ఎందుకంటే టాలెంట్ అమెరికా నుంచి వెళ్తుంది, టాలెంట్ ఇండియా నుంచి వెళ్ళడం కాదు. అమెరికా నుంచి అమెరికాలో ఉన్న టాలెంట్, టాప్ నాచ్ టాలెంట్ అదే కంపెనీ కోసం గల్ఫ్లో వెళ్ళి పనిచేస్తున్నారు.
ఇండియాని ఆర్మ్ ట్విస్ట్ చేస్తున్నట్ల ట్రంప్ని వాళ్ళని ఆర్మ్ ట్విస్ట్ చేయలేరు. రేపు యూఏఈకి చెప్పలేరు, మేము మీ మీద యాభై శాతం టారిఫ్ పెట్టేస్తున్నాం, మీరు అందరు మమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నారు మా ఎంప్లాయీస్ని అని. So the shift is double అన్నమాట. ఇప్పుడు అమెరికా నుంచి చాలామంది ఏమంటున్నారు, మాకు ఇంత పెద్ద ట్యాక్సేషన్ అవాయిడ్ చేయడం, దుబాయ్కి వెళ్తాం, అక్కడ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పనిచేస్తే మాకు enough savings will come back again. కానీ ఇప్పుడు కొత్తగా ఒకటి ఇవాళ పొద్దున్న నుంచి కనిపిస్తుంది ఈ news, L one and F one వాళ్ళకి ఈ హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ పడదు, వాళ్ళకి they don't need to pay for it అన్నారు.
హ్మ్.
We should understand difference between L one and F one. L one is a non immigrant visa, ఒక హై స్కిల్డ్ మేనేజర్స్ ఎగ్జిక్యూటివ్స్ని తీసుకెళ్ళడానికి వీసా.
హుహు.
అంటే వాళ్ళు నాన్ ఇమిగ్రెంట్ వీసా, వాళ్ళు భారతదేశంలో ఉండొచ్చు any any country and they are going to U S to work there. వాళ్ళకి ఎల్ వన్ ఇష్యూ చేస్తున్నారు. ఎఫ్ వన్ అనేది అకాడమిక్ స్టూడెంట్స్ అన్నారు, వాళ్ళు ఆల్రెడీ చదువుకుంటున్నారు అక్కడ. ఈ రెండు కేటగిరీస్ ఏం చేస్తారు, ఒకసారి వెళ్ళిన తర్వాత అక్కడ ఎస్పెషల్లీ మన వాళ్ళు ఇక్కడి నుంచి they try and extend it to an H one B
హ్మ్. అవును. అక్కడే ఉండాలని సెటిల్ అవు
set. వాళ్ళు ఫస్ట్ హెచ్ వన్ బి తీసుకొని దాని తర్వాత గ్రీన్ కార్డ్, దాని తర్వాత citizenship. So that transfer from L one or F one to H one B will not attract one hundred thousand dollars అంటున్నారు.
yeah!
ఇప్పుడు ఇప్పుడు అటార్నీస్ చెప్తున్న న్యూస్ ఇది, మన ఛానల్స్లో వస్తున్న, నేషనల్ ఛానల్స్లో వస్తున్న న్యూస్ అది చూపిస్తుంది. అది ఫైనల్ ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియదు. దాని తర్వాత మీరు స్టార్టింగ్లోనే చెప్పారు అక్కడ కేసులు నడుస్తున్నాయి. U S chamber of commerce case వేశారు అక్కడ, saying that this is unfair, మాకు టాలెంట్ కావాలి, మీరు టాలెంట్ అలౌ చేయకపోతే మా మేమేం చేయాలి, మళ్ళీ మేము ఇన్నోవేషన్ ఉండదు మా దగ్గర, ఇన్నోవేషన్ మిగతా కంట్రీస్కి వెళ్ళిపోతే ఆల్రెడీ చైనా తీసుకెళ్ళిపోయారు చాలా మటుకు ఇన్నోవేషన్, ఈ వీళ్ళని కూడా తీసుకెళ్తే ఎందుకు టాలెంట్ ఎందుకు అమెరికాకి రావాలంటున్నాం.
హ్మ్. అవును.
నేను యాక్చువల్లీ లాస్ట్ వీక్ ఒక కపుల్తో మాట్లాడాను యూఎస్లో, Indian couple, the settle there, U S citizens, ఇరవై సంవత్సరాల నుంచి.
హ్మ్.
వాళ్ళు అంటున్నారు, సురేష్ గారు మీరు బిలీవ్ చేయరు, husband and wife, I won't take the name, but మాకు ఇద్దరికి ఉద్యోగం లేదు సురేష్, ఆరు నెలలు అయ్యాయి, ఎట్లా బిల్లు కట్టాలని కష్టపడుతున్నాం, పిల్లలు చదువుకుంటున్నారు, కాలేజ్కి వచ్చేసారు, మేము ఏం చేయాలని మాకు అర్థం కావట్లేదు, యుఎస్ సిటిజన్ అయిపోయాం మేము, కానీ మాకు ఉద్యోగం లేదు ఇక్కడ.
ఓహ్!
America is getting H one B పక్కన పెట్టండి, America is getting stretched out completely.
హ్మ్.
మొన్న కూడా ఒక అమెరికన్ సెనేటర్ అన్నారు, the problem is we're outpriced in the market, completely outpriced. ఇప్పుడు నేను చెప్పే ఎగ్జాంపుల్ మీకు చాలాసార్లు చెప్పాను, plumber cost more than the tap.
అవును.
ఇది ప్రాబ్లం అమెరికా. అమెరికా మీరు ఏ ఫోన్ తయారు ఇప్పుడు కూడా చూడండి, last month also iPhones maximum India నుంచి ఎక్స్పోర్ట్ చేసింది యూఎస్కి వితౌట్ టారిఫ్. ఐఫోన్ చాలా smart, Trump is not putting tariff on iPhones or any electronic goods. I T మీద లేదు, ఫార్మస్యూటికల్స్ మీద లేదు, అండ్ ఆన్ ఎలక్ట్రానిక్ గుడ్స్. ఫార్మస్యూటికల్స్లో మీకు మనకు తెలిసిందే generic, we're not talking of patent drugs. Patent అంతా you Europe నుంచి వస్తుంది, మన దగ్గర నుంచి వెళ్ళి generic ninety five percent, so not impacted.
హ్మ్.
ఇవాళ ఇంకో రిపోర్ట్ పొద్దున్న నేను చదివాను టెక్స్టైల్స్ గురించి. It was by an international public, I think it is McKinsey. వాళ్ళేమంటున్నారు అంటే అమే ఇండియన్స్ ఎంత మంచిగా అడ్జస్ట్ చేసుకున్నారంటే Bangladesh got a cheaper cloth because వాళ్ళకి పదిహేను శాతం వేశారు, భారతదేశానికి యాభై శాతం వేశారు. In spite of that, India has invented new markets in Europe. మన లాస్ట్ టూ మంత్స్ ఎక్స్పోర్ట్స్ మీరు చూస్తే, August and September, our exports have gone up Europe and other places.
Okay. To Europe.
మొత్తం as a basket of exports it has gone up. To Europe it has gone up more అనమాట. సో వీళ్ళేమంటున్నారు, మా ఫాదర్ జనరేషన్ నుంచి, వన్ కంపెనీగా in Tirupur talking about this, మా ఫాదర్ గ్రాండ్ ఫాదర్ జనరేషన్ నుంచి యూఎస్ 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 అని చెప్పి అక్కడ టార్గెట్ కానివ్వండి, వీళ్ళ మిగతా retail chains వీళ్ళ దగ్గర నడుస్తుంటుంది, మేము ఎక్కడికి చూడలేదు మార్కెట్ బయట అని చెప్పేసి.
T J Maxx.
Now we're looking at newer markets and the struggle is different. ఎందుకంటే వాళ్ళ క్వాలిటీ వాళ్ళ దాన్ని అడ్జస్ట్ చేయడం, వాళ్ళ దాంట్లో అడ్జస్ట్ అయిపోయారు వీళ్ళు. వాల్మార్ట్ కానీ టార్గెట్ కానీ మిగతా అన్ని చైన్స్ ఉన్నాయి కదా అక్కడ, they all got used to it.
అవును.
Now suddenly they adjusting to new market అన్నమాట. సో మన దగ్గర ఉన్న ఎఫ్ వన్ ఇప్పుడు హెచ్ వన్ బి అప్లై చేసే ఎంప్లాయీస్ కానివ్వండి, మోస్ట్ ఆఫ్ that పిల్లలకి ఇక్కడ అన్నిటికంటే డేంజరస్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎడ్యుకేషన్ కోసం వెళ్ళే పిల్లల కోసం. స్కాలర్షిప్ వచ్చి వీసా డినై చేసిన కేసులు ఉన్నాయి చాలా మటుకు. I met one doctor recently, young kid, Gandhi Osman Osmania నుంచి పాస్ అవుట్ అయ్యి she was working and ఆమెకి ఫుల్ స్కాలర్షిప్ వచ్చింది ఎంఎస్ కోసం, కానీ she couldn't go, visa reject చేసేసారంట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే మెయిన్గా వీసా ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు, ఒకటి నో రీజన్, ఏ రీజన్ కూడా చెప్పట్లేదు, వాళ్ళ రీజన్ ఇస్తున్నారు, that reason is very very obscure. Second, me social media habits check చేస్తున్నారు వాళ్ళు.
అవును. ఫుట్ ప్రింట్స్ ఏమున్నాయి డిజిటల్‌గా.
మీరు డిలీట్ చేస్తే కూడా వాళ్ళు పట్టుకుంటారు. డిలీట్ చేయడం ఇంకా డేంజరస్. ఇప్పుడు still there you can still argue, నేను అది కొంచెం ఎమోషనల్గా రాశాను అది ఇది అని చెప్పి. కానీ మీరు ఈ లెఫ్టిస్ట్ ఐడియాలజీస్, ఈ వోక్ కల్చర్, ఎల్జీబీటీ రైట్స్ దీని గురించి ఎక్కువ రాయడము, సపోర్ట్ చేయడం, హ్యూమన్ రైట్స్ గురించి, ఇమిగ్రేషన్ పాలసీ గురించి రాయకండి మీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో. నాలాంటి వాళ్ళకి ప్రాబ్లం లేదు, I have no dream of going to U S, but still యంగ్స్టర్స్కి ఇది ఉన్న చాలామందికి ఉన్న, నాకు ఆ కల్చర్ కూడా లేదు, I more of a rightist than leftist. కానీ వాళ్ళు చాలా చాలా కేర్ఫుల్ ఉండాలి. ఇక్కడ ఉన్నప్పుడు పిచ్చోన్లాగా వెళ్ళి ఏదో స్పీచ్లు ఇవ్వడము, లేకుంటే రాయడము, దాంట్లో ఫోటోలు పెట్టడము, ప్రొటెస్ట్ చేయడం, it will impact your, unless you're not plan to go to U S, it will definitely impact. So మూడు లెవెల్ చూడాలి కవిత గారు మీరు అడిగిన ప్రశ్నకి. ఒకటి ఎల్ వన్ ఎఫ్ వన్ మనం మాట్లాడుకున్నాం.
Yeah!
Second H one B itself, what will be the next step, legal and otherwise. Conversion from L one F one to H one B అది కూడా మనం చూసాం. నాలుగోది ఏంటంటే డెఫినెట్గా what are the options for people who are not getting an H one B, which is basically staying back in India.
హ్మ్.
ఐదోది ఇంకో ఇది కూడా చెప్తున్నారు, మెక్సికోలో కెనడాలో వీళ్ళని కూర్చోబెడదాం, అక్కడ ఒక యూనిట్ స్టార్ట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ IT company వాళ్ళు మెక్సికోలో స్టార్ట్ చేస్తారు, it can be a Wipro or T C S or Infosys. అక్కడి నుంచి యూఎస్ ట్రావెల్ చేయడం చాలా దగ్గర.
హ్మ్.
కెనడా నుంచి కూడా అంతే, కెనడా నుంచి can even drive down if you want. So మీరేం చేస్తారు, అక్కడ మూడు మూడు నెలలకి మీరు వెళ్ళి మీటింగ్ యూఎస్లో మీటింగ్ అటెండ్ చేసి వచ్చేస్తారు. You can be working from Mexico without attracting hundred thousand dollars.
Yeah!
సో బెనిఫిట్ అందరికీ ఉంది ఎక్సెప్ట్ ఫర్ యూఎస్. యూఎస్కి పెద్ద లాస్ కాబోతుంది ఇప్పుడు కాదు, షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్లో. వాళ్ళ ఎంప్లాయీస్కి ఉద్యోగం వస్తుంది, అది రాదు. ఎందుకంటే కంపెనీస్ అన్నీ ఏం చూస్తున్నారు కవిత గారు అంటే how to profit.
హ్మ్.
మాకు ఎక్కువ లాభాలు కావాలి, ఎందుకంటే మా షేర్ హోల్డర్స్కి మేము ట్రంప్ చెప్పిన మాట వింటే మేము మొత్తం మునిగిపోతాం. We have to create our own kind of level of playing field అన్నమాట. దానికి ఎంత తక్కువ జీతం అని చెప్పకూడదు, ఎంత తక్కువ వాల్యూలో మనం ఎంప్లాయీస్ని తీసుకొస్తామో మా ప్రాఫిట్ అంత ఎక్కువ అవుతుంది. కానీ మ్యాన్ పవర్ కాస్ట్ చాలా contributes huge amount of money to the fine final bottom line. Me top line grow కావచ్చు, కానీ బాటమ్ లైన్లోనే అల్టిమేట్లీ ప్రాఫిట్ వస్తుందా లేదా అని చూడాలన్నమాట. సో అక్కడ if an employee can be bought at a lesser cost, ఆయన ఇక్కడే పెట్టేసుకుని, అమ్మాయిని అబ్బాయిని ఇక్కడే పెట్టేసుకుని పని చేయించుకుంటే we can save more money for the company. దానికోసం మనం మైక్రోసాఫ్ట్ మొన్న మొన్న ఒక ఒక రెండు నెలల ముందు ఫీనిక్స్ దాంట్లో near next to their campus they bought two lakh square feet on lease.
హ్మ్.
ఎన్నో సంవత్సరాలు తీసుకున్నారు వాళ్ళు. రెండు లక్షల స్క్వేర్ ఫీట్ అంటే చిన్నది కాదు. అంటే they have plans of expansion.
అవును.
అది కాకుండా గూగుల్ చూసాం మనం విశాఖపట్నంలో డేటా సెంటర్ సెటప్ చేశారు. Of course data center doesn't generate huge amount of jobs, but still it's a big significant announcement. అట్లనే మనం చూస్తున్నాం చాలా మటుకు అమెరికా నుంచి భారతదేశంలో ఇప్పుడు చిప్స్ కూడా చూడండి, చిప్స్ తయారు చేస్తున్న కంపెనీలు కూడా except for Nvidia maybe others are all in in India. చాలామంది మన second company started producing chips and started exporting from day before yesterday. ఇట్లాంటి చాలా నడుస్తున్నాయి. సో భారతదేశానికి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ముందట్లా కాదు.
హ్మ్.
And we need not be in U S అని కోవిడ్ నేర్పించింది మనని. Work from anywhere, work from home or work from anywhere. ఆ కాన్సెప్ట్తోని ఇక్కడున్న స్టూడెంట్స్ కానీ ఇక్కడున్న ఎంప్లాయీస్ కానీ పాజిటివ్గా తీసుకొని ఉంటే బాగుంటుంది. తర్వాత సిచ్యువేషన్ మారొచ్చు, court can give a decision, but Trump has an executive power.
yeah!
ఒక ప్రెసిడెంట్కి, యూఎస్ ప్రెసిడెంట్కి ఒక ఎగ్జిక్యూటివ్ పవర్ ఉంది. ఏ కోర్ట్ ఇచ్చినా కానీ, ఏ నిర్ణయం వచ్చినా కానీ యూఎస్ ప్రెసిడెంట్కి at the port where you enter U S ఒక ఫీజు వేయడానికి అమెరికన్ ప్రెసిడెంట్కి అథారిటీ ఉంది. ఇదంతా పోతే కూడా ఆయన కొత్త ఫీజు వేస్తాడు. ఇప్పుడు ఈ one hundred thousand is the fees for entering U S అని చెప్తారు.
హ్మ్.
దాన్ని కోర్టు డినై చేయలేరు, ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన ఆర్డర్ని should have been passed by the American Congress.
హ్మ్.
అదొక ఆర్గ్యూ చేయొచ్చు. బాటమ్ లైన్ ఏంటంటే we should now look for new markets. Europe చూడండి, యూరోప్లో ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఎంప్లాయ్మెంట్ కూడా బాగుంది, అండ్ they more steady. అక్కడున్న పొలిటీషియన్స్ ట్రంప్ లాగా ఒకరోజు పిల్లి నల్లది, నెక్స్ట్ డే పిల్లి తెల్లది అని చెప్పే కాదు పరిస్థితి. It is doesn't change that way అన్నమాట.
హ్మ్.
ఓవరాల్ నేనైతే పాజిటివ్ అన్నాను. అండ్ నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో క్లారిటీ కూడా వచ్చేస్తుంది. ట్రంప్ కూడా చాలా మటుకు దిగి వస్తున్నారు. ఈ signing agreements with Australia, with Russia, ఇప్పుడు యూక్రెయిన్ చూడండి, అది కూడా మారిపోయింది, కథ అంతా మారిపోయింది అక్కడ.
So true.
Overall Trump is also feeling the heat అనమాట. ఎందుకంటే ఆ ఎంప్లాయ్మెంట్ రావట్లేదు. లాస్ట్ మూడు నెలల్లో American unemployment has risen to record levels.
అది చాలా పెద్ద వరి ఆయనకి.
హ్మ్.
అమెరికాలో ఎలక్షన్, మన దగ్గర ఉల్లిపాయల రేట్తోనే గవర్నమెంట్ పడిపోతుంది అంటారు చూడండి, అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ రేట్తో గవర్నమెంట్ పడిపోతుంది.
అవును.
అక్కడ ఇన్ఫ్లేషన్ పెద్ద ఇష్యూ కాదు అక్కడ, especially food inflation anyways high in America. కానీ ఎంప్లాయ్మెంట్ రాకపోతే then American politicians are in big trouble.
హ్మ్.
దానికోసం ఇంత పెద్ద రిస్క్ తీసుకున్నారు ట్రంప్, కానీ అది కూడా ఇప్పుడు పనిచేయట్లేదు.
ఇప్పుడు అందరూ ఇండస్ట్రియలిస్టులు, ఆంటర్ప్రెన్యూర్స్ ఉండేటువంటి అమెరికన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎందుకని కోర్టు దాకా వెళ్ళింది హెచ్ వన్ బి వీసాల గురించే?
అంటే వాళ్ళ వైపు, that is not our commerce, వాళ్ళ కామర్స్ వాళ్ళు వెళ్ళారు.
యాహ్! అవును.
వాళ్ళ అంటే see the main thing is వాళ్ళు ఏమంటున్నారంటే మాకు టాలెంట్ కావాలి. అమెరికాలో ఇంత మటుకు ప్రోడక్ట్స్ సర్వీస్ తయారు చేసిందంటే because lot contribution Indians ఉంది, చైనీస్ కూడా ఉంది, ఇండియన్. కానీ చైనీస్ ఒకటి ఉంది, వాళ్ళు నేర్చుకొని వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతారు వాళ్ళ కంట్రీకి.
హ్మ్.
క్వైట్ ఆఫెన్ స్పయింగ్ చేస్తారని చెప్తారు Americans, which might be possible. Chinese copy కొట్టడంలో ఎక్స్పర్ట్స్. వాళ్ళకు ఒక ప్రోడక్ట్ ఇచ్చి మీరు ఈ ఫోన్ ఉంది ఇట్లా తయారు చేయండి అంటే వాడు తయారు చేసిస్తాడు మీకు మళ్ళీ.
అవును.
They are experts in that business. అట్లనే ఎనీ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ కానివ్వండి, మీరు చిప్ ఇచ్చేస్తే వాడు చేసుకుంటారు. ఇప్పుడు చూడండి, నివిడియా చిప్స్ అక్కడ ఎక్స్పోర్ట్ చేయనట్లేదు. Yesterday Nvidia chairman gave a statement saying that మాకు చైనీస్ సేల్స్ పడిపోయి జీరోకి వచ్చేసింది, it will impact our bottom line, మా ప్రాఫిట్స్ ఇంపాక్ట్ అవుతుంది డెఫినెట్గా, మాకు సేల్స్ లేదు చైనాలో, ఎందుకంటే బ్యాన్ చేసి పడేశారు ట్రంప్.
హ్మ్.
అక్కడికి అమ్మితే వాళ్ళు తయారు చేసుకుంటారు పెద్ద పెద్ద ప్రోడక్ట్లు, మీరు అమ్మకూడదని చెప్పి బ్యాన్ పెట్టారు. ఇది అంతా బ్యాక్ఫైర్ అవుతుంది. మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే ఇండియాలో మనం ప్రోడక్ట్స్ తయారు చేయట్లేదు, మనం సర్వీసెస్లో ఎక్స్పర్ట్ ఐటీలో. మనం ఇవాళ దాకా బహుశా ఒక జోహో పక్కన పెడితే, లేకుంటే ఒక టాలీని పక్కన పెడితే, ఫినకల్ ఆఫ్ ఇన్ఫోసిస్ పక్కన పెడితే, మిగతా మనం we haven't made any hardware products.
హ్మ్. Yeah!
ఒక బడ్స్ కానివ్వండి, మిగతా ఏదైనా కానివ్వండి, ఐపాడ్ అండ్ ఐప్యాడ్ లాంటి products we are not done it. మన వైపు నుంచి అదే ఎంకరేజ్ చేయాలి. That is other day also Ashwini Vaishnaw గారు మాట్లాడుతూ పోయిన వారమే చెప్పే ఈ మాట, we should have more youngsters developing products, not services. మనకు కావాల్సింది అది. ఇప్పుడు మనం ఎంత మటుకు డ్రోన్ తయారు చేస్తున్నామో, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం యంగ్స్టర్స్, అదే కేటగిరీ మ్యానుఫ్యాక్చరింగ్లో రావాల్సి వస్తుంది. కానీ మన ప్రాబ్లం ఏంటంటే మన ఒక లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో, especially between nineteen sixties and nineteen nineties, thirty year పీరియడ్లో మనం మ్యానుఫ్యాక్చరింగ్ చైనా చాలా ముందుకు వెళ్ళిపోయింది.
హ్మ్.
మనం ఎక్కడికో ఉండిపోయాం. Even till nineteen ninety China was almost equal to us. కానీ మనం ఓపెన్ అప్ చేయలేదు మన ఎకానమీని. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఒక మనం పబ్లిక్ సెక్టర్కి ఇచ్చేసాం. They failed miserably. మనం చూస్తున్నాం కదా, హెచ్ఏఎల్ డెలివరీ, ఎల్వా తేజస్ కానివ్వండి, మిగతా అన్ని బ్యాక్ డేటెడ్ అయిపోయినాయి, చాలా ఇయర్స్గా పెండింగ్ పడి ఉన్నాయి ప్రాజెక్ట్స్ అంతా. ఈవెన్ ఎయిర్ చీఫ్ మార్షల్ చెప్పారు ఆ రోజు that you know we're not getting our aircraft in time from H A L, why should you give them contract అని. ఈ ప్రాబ్లం ఇప్పుడు చూస్తున్న కొత్త కొత్త డిఫెన్స్ సెక్టర్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ తిరిగి వస్తుంది భారత్. చాలా మటుకు టాటాస్ కానివ్వండి, కళ్యాణి గ్రూప్ కానివ్వండి, మిగతా మహీంద్రాస్ కానివ్వండి, వీళ్ళందరూ ఇప్పుడు డిఫెన్స్ సెక్టర్లో దిగారు. It's a big employment potential భారతదేశానికి. బహుశా అక్కడి నుంచి కొన్ని ప్రోడక్ట్స్ రావచ్చు బయట. మన దగ్గర తయారు చేసిన ఆకాష్ మిసైల్స్ కానివ్వండి, మిగతా డ్రోన్స్ మన దగ్గర యంగ్స్టర్స్ తయారు చేస్తున్నారు, అట్లాంటి ప్రోడక్ట్స్ వస్తుంది బయట. కానీ మన దగ్గర IT products ఇప్పుడు దాకా రాలేదు. That's a big regret.
హ్మ్.
ఫార్మాలో we are champions. Copy కొట్టడంలో మన నంబర్ వన్. ఫార్మాలో ఏం చెప్పినా కానీ అమెరికాలో ఉన్న ఆఫ్ పేటెంట్ డ్రగ్ బొంగనే మన దగ్గర ఇక్కడ తయారైపోతుంది అని ప్రాసెస్ మార్చేసి చేస్తారు. But I T is a big big, ఎందుకంటే మీకు ఇంకా ముందుకెళ్తూ వెళ్తూ ఈ డిఫరెన్షియేటర్ పోతుంది మొత్తం.
హ్మ్.
You can tomorrow Europe can say or even Dubai. నేను ఇప్పుడు ఇంకా ముందు చెప్పింది చూడండి, దుబాయ్ పిలిపించుకుంటారు వీళ్ళందరినీ, మా దగ్గర రండి, మా దగ్గర ఉండండి అని చెప్పేసి. సో అది at the end of the day, today's youngsters, at least before thirty five forty, వాళ్ళకి ఒక ఏముంది లైఫ్లో, ఇంత సంపాదించాలి, ఇంత డబ్బులు అన్నీ.
To settle.
మా- మా ఫాదర్ మదర్ మా మా జనరేషన్ లాగా కాదు కదా వాళ్ళంతా, మీ జన్ మన జనరేషన్ లాగా కాదు వాళ్ళు. They are very fixed notions on this. వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళ ఎర్నింగ్ కెపాసిటీ. సో యుఎస్ డ్రీమ్ని నెగటివ్గా చూడకుండా you look at it very positive that there is light at the end of the rainbow అంటారు చూడండి. చాలా మటుకు ఆపర్చునిటీస్ ఉంది, దానికి యూఎస్కి వెళ్ళక్కర్లేదు. సార్, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేయాలి, నేను ఇంకా బాగా మంచి అట్మాస్ఫియర్, ఇక్కడున్న ట్రాఫిక్ జామ్ కానీ ఇక్కడున్న పొల్యూషన్ నాకు నచ్చదు, నాకు కొంచెం క్వాలిటీ లైఫ్ కావాలంటే yes, you can go to Europe definite. కానీ settling down I'm not really sure. కానీ ఎందుకంటే ఇప్పుడు యూకే కూడా అంటున్నారు మేము వీసా నామ్ స్ట్రిక్ట్ చేస్తున్నాం అది అని చెప్పి. జర్మనీ కూడా they pretty strict about it. మీరు వెళ్ళి ఉండొచ్చు, కానీ ఒక అమెరికన్ డ్రీమ్ అయిపోయిందంటే, ముందు మా దగ్గర కేరళలో దుబాయ్కి వెళ్తుండే చాలామంది.
అవును.
I'm talking of seventies and eighties, first construction boom టైంలో చాలా తక్కువ జీతంకి వెళ్తుండే. కానీ ఆడొచ్చి చేసే డ్రామా చూస్తే ఏదో అక్కడ మొత్తం రోడ్ మీద అంతా బంగారం పడి ఉంది, బకెట్లు తీసుకెళ్ళి మనం తీసుకురావచ్చు, ఆ ఆ లెవెల్కి తీసుకొచ్చారనమాట థాట్ ప్రాసెస్. సో ఇక్కడున్న యంగ్స్టర్స్ కూడా అదే ఆలోచించారు, అరే ఆ దుబాయ్ ఇంత మంచి ప్లేస్, మనం అక్కడికి వెళ్ళిపోతే ఎంత బాగుంటుంది. ఏజెంట్కి డబ్బులు ఇచ్చి వీసా ఇచ్చి చేయించుకుంటారు, లాస్ట్ అక్కడ వెళ్ళినప్పుడు నరకం కనిపిస్తుంది వాళ్ళకి.
మోసపోయి. అవును.
Now situation has changed. ఇప్పుడు కన్స్ట్రక్షన్ బూమ్ అయిపోయింది. Now Dubai's and even Saudi Arabia, వీళ్ళందరూ they realise oil అంటే దుబాయ్లో ఆయిల్ లేదనుకోండి, కానీ చెప్ అదర్ పార్ట్ ఆఫ్ it మిగతా ఎమిరేట్స్లో ఉంది కదా, we are all వాళ్ళకు యూరోప్గా తయారవుతున్నారు. మొహమ్మద్ బిన్ సల్మాన్ చెప్పారు కదా, I I take Saudi Arabia to become Europe by twenty thirty అని. సో అమెరికన్ డ్రీమ్ కూడా పోతుంది. అమెరికా నుంచి చాలా మటుకు షిఫ్ట్ అవుతున్నాయి. And you can see this consistently. నేను న్యూయార్క్ టైమ్స్ సబ్స్క్రైబ్ చేశాను నేను, I read it every day. ఎంత ఎన్ని బిజినెస్ షిఫ్ట్ అయిపోతున్నారంటే అమెరికా నుంచి చైనా మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం తీసుకెళ్ళిపోయింది.
హ్మ్.
దాని తర్వాత కూడా వీళ్ళు కార్లు అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు అమెరికాకి ఇంపోర్ట్ చేసి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసి బీవైడీ లాంటి కంపెనీ కార్లు అమ్ముకుంటున్నారు. They're selling cars in Europe. ఎందుకంటే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ చాలా హెవీ ఉంది. చైనా ల్యాండ్ ఫ్రీ ఇస్తారు, మీకు పవర్ చాలా తక్కువ రేట్లు ఉంటుంది, చాలా చైనీస్ గవర్నమెంట్ చాలా ఎంకరేజ్ చేస్తారు ఇండస్ట్రీని. అండ్ వాళ్ళకు కూడా ఒక లాంగ్ టర్మ్ గేమ్ ప్లాన్ ఉంది. మన దగ్గర అది లేకుండే, కానీ I think time has now come. H one B కానివ్వండి, ఎల్ వన్ ఎఫ్ వన్ గురించి మాట్లాడితే అది కాకుండా ప్రొఫెషనల్స్ కూడా మన దగ్గర చాలామంది ఉన్నారు. మెడికల్ ప్రొఫెషనల్ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ, కేరళ నుంచి nurses are heavy demand in U S, యూరోప్లో కూడా అంతే.
హ్మ్.
So they are all travelling there. నేను చెప్పాను చూడండి, ప్రీస్ట్ అక్కడ చర్చ్లో ప్రీస్ట్ లేరు, ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు మన దగ్గర నుంచి, నన్స్ని తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి. గుడ్ థింగ్, ఎక్స్పోర్ట్ చేయండి, మన మ్యాన్ పవర్ని ఎక్స్పోర్ట్ చేయాల్సింది. కానీ IT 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 అని చెప్పి ఒక పిచ్చి పట్టేసి మనకు లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో వన్ వే నేను చూస్తే అది it's good, ఒక టెంపర్ Down అవుతుంది.
Yeah!
మిగతా రాష్ట్రాలకు ఉన్న ఆప్షన్స్ వాళ్ళు చూసుకుంటారు ఇప్పుడు.
Yes sir. Thank you so much sir.
Thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.